నర్సరావుపేట పట్టణంలో అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి విద్యా సంస్థ ఎస్ఎస్ఎన్ కాలేజీ 1950 సంవత్సరంలో మన పల్నాడు ప్రాంతంలో ఏర్పాటు చేయబడింది. ఆనాటి నుండి కూడా అత్యంత వైభవంగా ఆ కళాశాల నిర్వహిస్తున్నారు. లక్షలాది మంది విద్యార్థులు ఆ కళాశాల నుంచి రాజకీయ నాయకులు కానీ విద్యావంతులు అనేక ఉన్నత పదవుల్లో నిర్వహిస్తున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ కళాశాల నుంచే పేరుగాంచి అభివృద్ధి చెంది ఉన్నారు. అటువంటి ప్రసిద్ధి చెందినటువంటి మన కళాశాలకు గౌరవ అధ్యక్షులుగా జమీందార్ గారు, నర్సరావుపేట జమీందార్ గారు, అలాగే శ్రీ కపిలవాయి విజయ్ కుమార్ గారు అధ్యక్షులుగా, కార్యదర్శిగా నాగసరపు సుబ్బరాయపతి గారు, మిగతా సభ్యులతో ఇంతకాలం నడుస్తూ ఉన్నది. అటువంటి కళాశాలకు మొట్టమొదట ప్రారంభించినప్పుడు బత్తుల వెంకట పేరయ్య గారు, అలాగే కపిలవాయి కాశీ రామారావు గారు, నాగసరపు సుబ్రాయ సిస్టర్ గారు, మిగతా సభ్యులతో ఆ రోజులో ప్రారంభించబడింది. ఆనాటి నుండి కూడా దిగ్విజయంగా ఈ కళాశాల నిర్వహించడం జరుగుతుంది. అటువంటి సందర్భంలో ఇప్పుడు కొత్తగా కమిటీలో సభ్యులుగా కొంతమంది నిర్వహిస్తున్నారు. సీనియర్ నాయకులైనటువంటి సభ్యులైనటువంటి మన బత్తుల పేరయ్య గారి మనవడు వెంకటరత్న గారి అబ్బాయి బత్తుల మురళీధర్రావు గారిని ఉపాధ్యక్షులుగా తీసుకోవడం ఎంతో సముచితము. ఎందుకంటే ఆయన ఎన్నో సంవత్సరాలుగా ఈ కళాశాలకు పాటుపడుతూ మొట్టమొదటిసారిగా ఆ రోజుల్లోనే, వెనకటి రోజుల్లోనే వాళ్ళిద్దరితో పాటు వాళ్ళ తాతయ్య గారు కూడా విరాళాలు తను ఇస్తూ, విరాళాలు వసూలు చేస్తూ కళాశాల స్థాపించడానికి 38 ఎకరాల్లో చక్కటి వాతావరణంలో ఉన్నటువంటి ఆ కళాశాలని ఆ రోజుల్లోనే నిర్మించడం జరిగింది. దాదాపు కర్నూలు, ప్రకాశం, గుంటూరు అనేక ప్రాంతాల జిల్లాల వాళ్ళు, 5-6 జిల్లాల వాళ్ళు ఈ కళాశాలలో విద్యను అభ్యసించారు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మా కళాశాలకు మంచి కమిటీ ఉండాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఉపాధ్యక్షులుగా బత్తుల వెంకట మురళీధర్రావు గారిని, మురళీ గారిని పిలుస్తాము. వారిని ఉపాధ్యక్ష పదవి అలంకరించి చేయవలసిందిగా మా కమిటీ తరపున శ్రీ వాసవి ఆర్యవైశ్య అన్నదాన సత్ర కమిటీ ఇసప్పాలెం తరపున కోరుతున్నాము. ఎందుకంటే వారు అనేక కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తూ అన్నదాన కార్యక్రమాల్లో కానీ అనేక కార్యక్రమాల్లో చక్కగా నిర్వహిస్తున్నారు. అలాగే కలెక్టర్ గారి ద్వారా కూడా ప్రశంసా పత్రాలు పొంది రాష్ట్రంలోనే పల్నాడు జిల్లాలో మొట్టమొదటి ఏర్పడినటువంటి పల్నాడు జిల్లాలో దాదాపు 35 నెలల పాటు అన్నదాన కార్యక్రమానికి కలెక్టర్ గారి ఆఫీస్ నందు వచ్చినటువంటి అర్జీదారులకి అన్నదాన కార్యక్రమంలో కూడా నిర్వహించడం జరిగింది.
మంచి నిష్ణాతులు, చదువుకున్న వ్యక్తి, అటువంటి బీకాం చదివినటువంటి వ్యక్తి అయినటువంటి మురళీధర్రావు గారికి తప్పనిసరిగా ఉపాధ్యక్ష పదవి ఇవ్వవలసినదిగా ప్రజా సంఘాలు, పట్టణ ప్రజలు, మేధావులు అందరూ కోరుతున్నారు. కావున కళాశాల పాలకవర్గం గుర్తించి వారికి ఉపాధ్యక్ష పదవి ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. ప్రస్తుతం వారు కమిటీ నెంబర్గా మెలుగుతూ ఉన్నారు. ఉపాధ్యక్ష పదవి ఇచ్చినట్టయితే ఆ పదవికే వన్నె తెచ్చేటటువంటి వ్యక్తి అయినటువంటి మురళీ గారికి పదవి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.